నమస్తే, Maapallekaburluకు స్వాగతం. అదే భూమిని సారవంతంగా ఎలా చేసుకోవాలో మనం మొదటి వీడియోలో చూపించ చూపించాం కదా. అప్పుడు వేసిన మనము ఇరవై ఐదు రకాల గింజలు ఇప్పుడు బాగా మొలకెత్తాయి. ఎందుకంటే అప్పుడు మనము మొదటి ప్రయత్నంగా చెట్ల మొదల్లో వేసాము, బాగా వస్తాయో లేదో అన్న ఉద్దేశంతో బాగానే వచ్చాయి. ఇప్పుడు వర్షాకాలం మొదలైంది కాబట్టి ఇప్పుడు మనము ఈ గింజలను చల్లుకున్నామంటే మనము ప్రత్యేకంగా మళ్ళీ నీళ్ళు కట్టాల్సిన అవసరం లేకుండా ఈ వర్షంకే అవి మొలకెత్తి బాగా పెరుగుతాయి. కనుక ఇప్పుడు మనం చల్లుకుంటే బాగుంటుంది. ఆ విధంగానే ఇప్పుడు మనము చెట్ల మొదల్లోనే కాకుండా మధ్యలో ఉండే ఆ భూమిలో కూడాను ఈ విధంగా జిల్లా గింజలన్నీ ఇరవై ఐదు రకాల గింజలన్నీ కూడా మనం చల్లేసాము. చల్లేసిన తర్వాత ట్రాక్టర్తో రోటావేటర్తో మనము కొట్టామంటే భూములు కదిలి కలిసి మొలకెత్తుతాయి. ఇంకో విషయం ఏంటంటే మనం ట్రాక్టర్ రోటావేటర్ కొట్టేటప్పుడు లోతుగా రోటావేటర్ను కొట్టనివ్వకూడదు. అందుకనే మనము ఆ ట్రాక్టర్ అతనికి ముందే చెప్పి రోటావేటరు పైన మాత్రమే కొట్టే విధంగా మనము చెప్పాలి అతనికి. ఆ విధంగా మనము రోటావేటర్ కొట్టిస్తే ఏమవుతుందంటే గింజ లోప లోతుకు పోకుండా పైన లేయర్లోనే ఉండి ఇప్పుడు ఈ వర్షానికే గింజ మొలకెత్తి బాగా మొలక శాతం వస్తుంది. కనుక ఆ విధంగా మనము గింజలు అన్నీ చల్లేసుకొని ఇరవై ఐదు రకాలు మనము భూమిలో చల్లుకున్న తర్వాత నలభై ఐదు రోజులకు మనం దాన్ని మళ్ళీ రోటర్ కొట్టుకుంటే భూమిలో కర్బన శాతం పెరిగేదే కాకుండా మనకు విల్ట్ కూడాను కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు కలుపు కూడా తగ్గుతుంది. ఈ విధంగా మనకు ప్రతి సంవత్సరము వర్షాకాలంలో మనం పంటకు పంటకు మధ్యలో ఉండే ఆ సమయంలో కానీ ఎలా చేసుకున్నామంటే భూమి బాగా సారవంతం అవుతుంది. ఇది మనము వేసిన నాలుగు రోజుల తర్వాత ఈ విధంగా వచ్చినాయి. మనం దీనికి అంటే ఎన్ని రకాలైన గింజలు తీసుకోవచ్చు. కంపల్సరీ ఇరవై ఐదు రకాల గింజలు తీసుకోవాలని అట్లేమి అవసరం లేదు. మన దగ్గర మనకు ఎన్ని లభ్యమైతే అన్ని రకాల గింజలు తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.